Welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ ఆగస్టులో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి వారి జాతకం తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం ఆగస్టు నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నా జానకిరామ్, ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం ప్రశ్న శాస్త్రం ఎలా ఉంది? ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు భూత భవిష్యత్ వర్ధమాన శుభయోగం అశుభయోగం, చదువు విద్య ఉద్యోగం వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అనుకున్న యోగ బలంది, విద్యా బలంది చూడు. ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం పర్వత సంజీవని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండి వీరి పేరు మీద.
ఓకే.
వీరి జాతక బలానికి శుభయోగం చాలా వరకు ఉన్నదండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు, శివుడు పార్వతి విఘ్నేశ్వరుడు వచ్చిండు వీరి జాతక బలానికి. కానీ ధనుస్సు రాశి వారికి మాత్రం చాలా వరకు మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి వీరి పేరు మీద. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారి జాతకానికి ఆదాయ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉందండి వీరి జాతక బలానికి. లక్ష్మి ఎంత వచ్చినా కానీ మాత్రం ఖర్చు అధికం ఉంటుందండి వీరి జాతక బలానికి. వచ్చేది కనబడుతుంది కానీ పోయేది కనపడదండి.
ఓకే
చూసేవారు అనుకుంటారు కదా మాత్రం ధనుస్సు రాశి వారికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే ఉన్నారు, మంచిగా ఉన్నారు అనుకుంటారు. కానీ ఇబ్బందులు కొన్ని వస్తూనే ఉంటాయి. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఓర్పు చాలా ఉంటుంది, సహనం చాలా ఉంటుంది. అలాగని మీరు జ్యోతిష్య బలంలో ఎవరు ఎవరి కాడ మాత్రం బానిస కారు, ఒకరిని తక్కువ అంచనా వేయరు, అందరితో సౌఖ్యంగా ఉండే రకం వారు. ఒకరి గురించి నలుగురు గురించి ఆలోచన చేసేవారు, ఎవరిని చులకనగా చూసేవారు కాదు. కానీ వారిని వారు కూడా తక్కువ అంచనా వేసుకోరండి అసలు రాశివారు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి జాతకానికి మూలా నక్షత్ర జాతకులకు మంచి ఫలితం ఉన్నదండి వీరి జాతకంలో. ఆ సరస్వతి మాత పుట్టిన నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రం వారికి మంచి ఉంది వీరి జాతక బలానికి. పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందులు ఉంటాయండి. పూర్వాషాఢ నక్షత్ర వారి జాతకంలో స్త్రీలకు మంచిగా ఉంటుందండి, పురుషులకు కొన్ని ఇబ్బందులు తప్పవు. మూల నక్షత్రం వారికి మాత్రం స్త్రీలైనా పురుషులైనా బాలలైనా బాలికలైనా వృద్ధులైనా ఎవరికైనా వారికి మంచి యోగ బలం ఉంటుంది. నవగ్రహాలు ఐదు గ్రహాలు మంచి ఫలితం ఉన్నది ఈ రాశి వారికి. నాలుగు గ్రహాలు మంచి ఫలితం లేవండి. ముఖ్యంగా గురుబలం అధికం ఉన్నది వీరి జాతక బలానికి. విద్య విషయంలో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ధన విషయంలో, కళ్యాణ విషయంలో, అలాగే వీరి జాతకం పర్సనల్ లైఫ్ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకు మాత్రం కలిసి వస్తుంది, నష్టమైతే ఏం లేదు వీరి జాతకానికి. వారు ఏ రాష్ట్రం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ నియోజకవర్గం వారైనా సరే అన్ని ఫలితాలు ఉంటాయి వారి జాతక బలానికి. ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వచ్చిన వారు తట్టుకుని నిలబడే శక్తి ఉంటుంది రాశి వారికి.
ఓకే.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, రెండవది ఆంజనేయ స్వామి ఆరాధన, మూడవది శివపార్వతుల కళ్యాణం చేయటం మంచిది. అలాగే కాళికా శక్తి కూడా వచ్చింది వీరి జాతక బలానికి. వీలైతే మాత్రం కాళిక మాత్రం పూజ చేస్తే కూడా మంచిది. అని వీలు కాని వారు మాత్రం ఖచ్చితంగా కులదేవత ఆరాధన చేయటం మంచిది వీరి ఈ రాశి వారి జాతకంలో.
నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉందండి రాశివారు. వారు ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. విదేశాన యోగం, ఏరే రాష్ట్రం, ఏరే ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వరకు అతి కష్టం మీద వెళ్ళే అవకాశం ఉంటుంది రాశి బలానికి. ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రుణం ఇచ్చే విషయంలో తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. వారు ఇచ్చే విషయంలో తీసుకునే విషయంలో జాగ్రత్త ఉంటే మంచిది, లేకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది ఈ రాశి వారి జాతకంలో. ఈ ధనుసు రాశి వారి జాతకంలో మాత్రం శుభకార్యాల్లో కలిసి వస్తుందండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఓకే
ఇతర వ్యాపారం చేసేవారు దాంట్లో మాత్రం తొంభై శాతం కలిసి వస్తుంది, ఒక పది శాతం కలిసి రాదు. వ్యవసాయ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ శనిగ్రహం కూడా కొద్ది ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం శనేశ్వరునికి తైలాభిషేకం చేయటం మంచిది. పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద నమ్మిన పని జయమవుతుంది. కానీ శనిగ్రహం ఇబ్బందుల వలన మాత్రం కొన్ని ఆటంకాలు కలుగుతాయి. ఆటంకాలు కలిగినా కలిసి వచ్చే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే నవగ్రహ ఆరాధన చేయాలండి రాశి వారి జాతక బలంలో. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఇంట్లో అష్టమూలిక గుగ్గిలం వాడటం కూడా చాలా వరకు మంచిది.
ఓకే,
ఈ పరిహారాలు విని చాలా వరకు వీరు పరిహారాలు విని వీరు కలిసి ఏదైనా కార్యబలం చేస్తే వీరికి మాత్రం అన్ని రకాలుగా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి ధనుసు రాశి వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువు గారు.